Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి అంగన్వాడీ సత్తిపిండితోటి చిన్న పాపలకు ఉగ్గు తయారు చేయడము, అదేవిధంగా లడ్డు తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని అది హీటెక్కాక నెయ్యి తీసుకోవాలి. అది వేడి ఇటు బౌల్లో వాటర్ తీసుకొని పెట్టుకున్నాను. వాటర్ వేడెక్కాక సత్తిపిండి ఇట్లా బౌల్లో పెట్టుకున్నాను. ఇది దాంట్లో తీసుకోవాలి. ఈలోపు నెయ్యి అనేది కరుగుతుంది. మనం సత్తిపిండి ఇందులో పోసుకోవాలి. దీన్ని మొత్తం కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం నెయ్యి పిండి కలిసేలాగా కలబెట్టుకోవాలి. ఈలోపు నీళ్లు వేడెక్కుతున్నాయి. ఈ సత్తిపిండి బౌల్లో తీసుకొని ఇది ఉండలు లేకుండా కలబెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా ఉండలు లేకుండా కలబెట్టుకొని ఇది ఈ వాటర్లో తీసుకోవాలి. దీన్ని కలబెడుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కడుతుంది, పిల్లలకు తినిపించడం చాలా కష్టమవుతుంది. అందుకే దీన్ని ఊరికే ఇలా అంటూనే ఉండాలి. ఇటువైపు ఇది కలిసింది. ఇప్పుడు దీన్ని పక్కకు దించుకొని ఉండలు కట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇట్లా ఇంకా ఇది ఇంకో కొంచెం వేడి కావాలి, ఎందుకంటే ఇట్లా మనం ఇట్లా ముట్టుకుంటే ముద్దకొచ్చేలాగా ఉండాలి. కాబట్టి ఇది ఇంకా రెడీ కాలేదు, దీన్ని ఇంకా వేడి చేయాలి. ఈలోపు ఇది ఉగ్గు తయారవుతుంది. ఇది తింటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. దీంట్లో అన్ని ప్రోటీన్స్ కలిసి ఉంటాయి కాబట్టి హెల్దీ. కానీ చాలామంది పెట్టడానికి ఇష్టపడరు. ఉగ్గు తయారవుతుంది చూడండి.
ఉగ్గు అనేది రెడీ అయింది ఫ్రెండ్స్. మా పాప పడుకుంది, లేచినాక తినిపించడమే. ఈ లోపు చల్లారుతుందని చేశాను. ఇటు ఈ సత్తిపిండితోటి ముద్దలు అనేది కడుతున్నాను ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఎంతో టేస్ట్ అయిన బాలామృతంతో లడ్డూలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మా పాపకు ఉగ్గు తయారైంది. చల్లారినాక తినిపించడమే. చాలా టేస్టీ అయిన లడ్డు. ఎంతో ఈజీగా తక్కువ ప్రాసెస్లో లడ్డు అనేది కంప్లీట్ అవుతుంది. దీంట్లో ఏ ఇంగ్రీడియంట్స్ కలపనవసరం లేదు, ఎందుకంటే దీంట్లో అన్ని షుగర్తో అన్ని ప్రోటీన్స్ అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి ఏవి కలపనవసరం లేదు. చిన్నపిల్లలకి ఇలా ఉగ్గు తయారు చేసి పెట్టడం వల్ల వాళ్ళు వెయిట్ అనేది పెరుగుతారు, చాలా హెల్తీగా ఉంటారు. ఇది మా బాబు కొరకు చేశాను లడ్డూలు.